నమస్కారం ఎలా ఉన్నారు అందరూ థ్యాంక్ యూ సో మచ్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఇరు రాష్ట్రాల ప్రజలకు అందరికీ బాధాభివందనం నన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చారు మీ ఇంట్లో ఒకటిగా నన్ను చూశారు అయితే నేను నేను అంటూ ఏమీ లేదు గెలవలేననుకున్న వారిని గెలుపు దాకా తీసుకొచ్చి గెలిపించారు అంతకన్నా నాకు ఇంకా వేరే అదృష్టంగా నేను ఏం ఫీల్ అవ్వట్లేదు థ్యాంక్ యూ సో మచ్ టు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అండ్ బాధాకరమైన విషయం ఏంటంటే అందరు చాలామంది అడుగుతున్నారు నేను దాని గురించి పెద్దగా చెప్పాలనుకొని అనుకోలేదు ఆ బాధలో ఉండిపోయాను చాలా బాధపడ్డాను కారద్దాలు పగలగొట్టారు బయటికి రా నీ ఎంతో చూస్తా అన్నారు నేను ఒక్కనే ఉన్నప్పుడు ఇష్టం వచ్చింది చేసుకోండి నాకేం భయం లేదు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు కానీ మన ఇంట్లో కూడా ఒక అమ్మ ఉంటుంది ఒక అక్క ఉంటుంది ఒక చెల్లి ఉంటుంది ఒక భార్య ఉంటుంది వాళ్ళు మన పక్కన ఉన్నప్పుడు మనం ఎలా ప్రవర్తించాలి అనేది కూడా మనం కొంచెం ఆలోచిస్తే బాగుండు అని నా అభిప్రాయం అద్దాలు పగలగొట్టారు పగలగొట్టినప్పుడు ఆ అద్దం పెంకులన్నీ వచ్చి మా అమ్మగారి మీద పడ్డాయి తీజు మీద పడ్డాయి ఏమీ ఎవరికి కాలేదు కాబట్టి సరిపోయింది అదే ఆ పెంకుల వల్ల ఏదైనా జరగడానికి జరిగిందంటే ఆ రాళ్ల వల్ల తల పగిలి ఎవరికైనా ఏదైనా జరిగిందంటే నేను ఈరోజు ఎవరిని కోల్పోయేవానో నాకు తెలియదు ఇలాంటివి ఇంకెప్పుడు ఎవరికి జరగకూడదు ఇలాంటివి ఎప్పుడు ఎవరికి చేయకండి మీకు కోపం ఉంటే తిట్టండి పడతాను కామెంట్ పెట్టండి చూస్తాను ఇంకా కోపం ఉంటే వీడియోలు తీసి పెట్టండి ఎలాగో పెట్టారు నా కుటుంబాన్ని మొత్తం బాధ పెట్టారు నేను ఏది పట్టించుకోవట్లేదు ఎందుకు అంటే నేను నమ్ముకుండే నా హీరో నా గురువు మాస్ మహారాజా రవితేజ గారు ఆయన వచ్చి నాకు అవకాశం ఇచ్చిన రోజు నేను గెలిచాను నేను బయటికి వచ్చిందే ఆ గెలుపులో వచ్చాను కానీ గెలిచి ఒక ఆనందంతో బయటకు వస్తాను అనుకున్న నన్ను నా కుటుంబాన్ని రోడ్డు మీద నించోబెట్టారు అది చాలా బాధ ఇచ్చింది పర్లేదు నా నన్ను ప్రేమించే వాళ్ళు నన్ను అభిమానించే వాళ్ళు ఉన్నారు కాబట్టి దేవుడు చల్లగా చూడబట్టి మా అమ్మకి నా భార్యకి ఏం కాలేదు నాకు పర్లేదు మన ఇంట్లో ఆడవాళ్ళు మన పక్కన ఉన్నప్పుడు కొద్దిగా జాగ్రత్త వహిస్తే బాగుంటుంది జాగ్రత్త ఏదైనా జరిగితే కప్పు పోతే తిరిగి తెచ్చుకోవచ్చు డబ్బు పోతే తిరిగి సంపాదించవచ్చు మనిషి పోతే తిరిగి తీసుకొని రాలేమండి ఇది గుర్తు పెట్టుకోండి చాలా రిక్వెస్ట్గా అడుగుతాను దయచేసి ఇంకెప్పుడు ఇలా చేయకండి ఎవరి దగ్గర థ్యాంక్ యూ సో మచ్ ఇప్పటికీ మీకు నా మీద ఏదైనా కోపం ఉంటే ఎక్కడ రమ్మంటారు చెప్పండి వస్తాను నా ఇష్టం కానీ యూ థ్యాంక్ యూ ఫర్ ఈచ్ అండ్ ఎవరి సపోర్ట్ చేసినందుకు సపోర్ట్ చేస్తున్నందుకు